మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూస్తే మనిషి యొక్క హస్తాన్ని దేవుడు ఈ విధంగా పోల్చాడు. అవిధేయత, అత్యాశతో కూడిన చెయ్యి మనిషి చెయ్యి. ఆదికాండ నాలుగో అధ్యాయము పదకొండో వచనం, రక్తాన్ని చిందించే చెయ్యి కూడా మనుషుల యొక్క చేతులు ఉంటుంటాయి, అవి ఇతరులకి హానికరంగా ఉంటూ ఉంటాయి. అదే రీతిగా ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము పన్నెండో వచనం, ఈ మనిషి నోరు అబద్ధ సాక్ష్యం చెప్తుంది, ఒక్కొక్కసారి మంచి సాక్ష్యం కూడా చెప్తుంది. మనిషి నోటికి నరం లేని నాలుకతో ఉన్నారని అంటూ ఉంటారు, అది లోకంలో మనం చూస్తూనే ఉంటూ ఉంటాం. అలానే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై మూడో వచనంలో మనిషి మనస్సు కానీ చెయ్యి కానీ అభ్యంతరపరిచే చెయ్యిగా ఉంటూ ఉంటుంది. అలానే మరి ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము ఐదో వచనంలో కూడా మనం చూసినట్లయితే త్రాసు చేతబట్టిన చెయ్యిగా కూడా ఉంటుంది. కొలతతో నిన్ను కొలుస్తూ నీ యొక్క హెచ్చుతగ్గుల గురించి మాట్లాడే పరిస్థితి మనుషులు నిన్ను లోన్ చేస్తూ ఉంటారు. నిన్ను కొలతలో అంటే నువ్వు కూరగాయలు కొలతతో కొనుక్కుంటావు.